మీర్జా టెలివిజన్ కి స్వాగతం అలాంటిది నువ్వు మాట్లాడతావు ఆయన ఎవరో ఉన్నారు బైరెడ్డి ఎవరు సిద్ధార్థ రెడ్డి గారు సిద్ధార్థ్ స్పోర్ట్స్ చైర్మన్ అయితేనే నేను గుర్తు ఫోన్ చేసిన మరి సిద్ధార్థు మత్తుకుందా లేదు నేను ఇండియా ప్లేయర్ రా యువర్ యంగ్ ఎనర్జెటిక్ మ్యాన్ యువర్ ఎం ఎనర్జెటిక్ మేన్ స్పోర్ట్స్ గురించి ఆలోచించు నీకు ఉంది అన్ని ఉన్నాయంటే ఆయన పెద్ద యాస ఏమో ఆయన అంత పల్లెటూరులో పుట్టి పల్లెటూరులో పుట్టిన యాస ఆయన జోకులు ఆయన కథ ఆయన ప్రగ్రాలు చెప్తుంటే నమస్కారం నమస్కారం మారు పెద్ద పెద్ద ఏం పెడతాం నేను రాలేననుకుంటానావా నాకు బంధుత్వం కూడా ఉంది రే మానుకో తగ్గు ఒప్పుకోరు ఒప్పుకోరు మీరు రఫ రఫ రాత్రి కూడా కందికిస్తే ఈ మాట ఉంటే ఎవరు దాన్నేనా బాగుమండి తెలియని పరిస్థితులు ఉన్నాడు నీ యాస మానుకో వచ్చి ఏం తిట్టిపోతాం నా చేత కాదా నా చేత కాదనుకుంటానావా బండ బూతులు వచ్చు కానీ ఈ సమాజం ఒప్పుకోదు నేను నువ్వు స్పోర్ట్స్ ఇదే నేను ఫోన్ చేస్తా మతికి పెట్టుకో ఏంది మీ స్టైలు ఏది నీళ్ళు వాళ్ళు ఎంతమందో చూసినారు నా గడ్డము ఇది ఉందో ఇది కూడా సరిపోదు ఇంకో దండి కావాలి ఇంటికెళ్ళు తగ్గించుకో సిద్ధార్థ రెడ్డి ఎనర్జీ ఎనర్జెటిక్ బాగుండు మీ బండభూతులు నా దగ్గర ఉన్నాయన్నీ నేను వచ్చి తిట్టమంటావా చెప్పు సమాజం ఒప్పుకోదు మారు నువ్వు కూడా చాలా స్థైలో ఏదో మాట్లాడుతూడావు అవి పనికిరావు నాన్న పనికిరావు ఏంటే ప్రసాద్ చాలా సార్లు